ఇక రాష్ట్ర ప్రభుత్వం చేతికి హైదరాబాద్ మెట్రో మొదటి దశ ప్రాజెక్టు చిక్కింది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి రంగారావు నుండి తెలుసుకుందాం. రంగారావు, చెప్పండి, హైదరాబాద్ మెట్రో మొదటి దశ కొనుగోలు చేస్తున్నట్లు తెలుస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి వివరాలేంటి?
ఆ రాకేష్, వాస్తవానికి హైదరాబాద్ మెట్రో నిర్వహణ బాధ్యతల నుంచి ఎల్ఎన్టీ తప్పుకుంటుంది. అయితే దీనికి ప్రధానంగా రెండో దశ విస్తరణకు సంబంధించి ఏర్పడిన పీటముడి కారణంగా మనం చెప్పవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం గత కొంతకాలంగా రెండో దశ నిర్మాణానికి విస్తృత ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వ అనుమతి అవసరం. పట్టణాభివృద్ధి శాఖ నుంచి రెండో దశ నిర్మాణం చేపట్టాలంటే మొదటి దశ నిర్వహణ సంస్థ అయినటువంటి ఎల్ఎన్టీతో టికెట్ షేరింగ్ వంటి ఇష్యూలతో పాటు ఇతర సాంకేతిక అంశాలు కొన్ని ఒప్పందం జరగాల్సి ఉంది. అయితే రెండో దశ నిర్మాణం కానీ నిర్వహణ విషయంలో ఎల్ఎన్టీ కొంత తటపటాయిస్తూ వచ్చింది. రెండో దశ నిర్మాణం కానీ నిర్వహణ కానీ తమ వల్ల కాదంటూ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి స్పష్టం చేసింది. దీంతో రెండో దశ నిర్మాణం ఎలా అన్న అంశంపై ఒక రకంగా పీటముడి పడిందనే చెప్పవచ్చు. ఈ పీటముడిని తొలగించేందుకే రాష్ట్ర ప్రభుత్వం మొదటి దశ నిర్వహణ నుంచి ఎల్ఎన్టీని తప్పించి టేక్ ఓవర్ చేసేందుకు కూడా సిద్ధమైంది. ఎందుకంటే రెండో దశ మొదటి దశ రెండింటిని కూడా ఒకే సంస్థ నిర్వహిస్తే ఆ సంస్థ ముందుకు వెళ్ళటం కానీ టికెట్ ప్రైస్ ఇష్యూలో కానీ ప్రైస్ షేరింగ్ ఇష్యూలో కానీ ఎలాంటి సాంకేతిక అంశాలు కానీ ఇబ్బందులు తలెత్తవు. కానీ ఎల్ఎన్టీ రెండో దశ నిర్మాణాన్ని కానీ నిర్వహణ బాధ్యతలను కానీ తీసుకునేందుకు ముందుకు రాలేదు. దీంతో ముఖ్యమంత్రి చొరవ చూపి అసలు మరి ఇలా అయితే ఎలా, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న హైదరాబాద్ మెట్రో విస్తరణ ప్రణాళికలు ఆగిపోతాయన్న ఆందోళనతో ముఖ్యమంత్రి స్వయంగా ముందుకొచ్చి ఎలాగైనా ఈ రెండో దశ నిర్మాణాన్ని చేపట్టాలి, హైదరాబాద్ నగర ప్రజలకు ఎంతో ప్రయాణ సౌకర్యానికి సౌలభ్యంగా ఉండే మెట్రో రైలును ముందుకు తీసుకెళ్లాలన్న నిర్ణయంతో ఈ కారణంగా ఈ మొదటి దశ నిర్వహణలో ఉన్నటువంటి ఎల్ఎన్టీతో చర్చలు జరిపారు. మీరే రెండో దశకు నిర్మాణ బాధ్యతలను స్వీకరించండి, స్వీకరిస్తే మొత్తం మెట్రో హైదరాబాద్ మెట్రో అంతా ఎల్ఎన్టీ చేతిలోనే ఉంటుందని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఎల్ఎన్టీ నుంచి దీనికి ఎలాంటి సానుకూల స్పందన రాలేదు. పైగా కేంద్ర ప్రభుత్వం అడిగిన సాంకేతిక పరమైన ఇబ్బందులతో ఏదైనా అగ్రిమెంట్ అయినా చేసుకోండి, ఒప్పందం చేసుకోండి రాష్ట్ర ప్రభుత్వంతో అని కేంద్రం సూచించినప్పటికీ ఎల్ఎన్టీ ససేమిరా అంటూ వస్తుంది. దీని కారణంగానే కేంద్రం నుంచి రెండో దశకు రావాల్సినటువంటి అనుమతులు కూడా ఆగిపోయాయి. ఈ ఇలా ఒక రకమైన పీటముడి ఏర్పడిన నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో ఎల్ఎన్టీ ఉన్నతాధికారులు, ఎల్ఎన్టీ సంస్థకు సంబంధించిన ప్రతినిధులు సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు ఎన్వీఎస్ రెడ్డి, అదేవిధంగా ఇతర హెచ్ఎంఆర్ఎస్ అధికారులు, పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించిన అధికారులు వీళ్ళందరూ కూడా చర్చలు జరిపి దీనికి ఒక కంక్లూజన్ తీసుకొచ్చినట్లుగా మనం చెప్పవచ్చు. రాకేష్, ఎల్ఎన్టీకి సంబంధించి ఇప్పటి వరకు ఉన్నటువంటి మొత్తం అప్పును పదమూడు వేల కోట్లుగా ఆస్తులు నిర్ధారించారు. ఈ పదమూడు వేల కోట్లను నేరుగా రాష్ట్ర ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తుంది. అదేవిధంగా కోవిడ్ సమయంలో అప్పటి ప్రభుత్వం మూడు వేల కోట్ల ఎలాంటి వడ్డీ లేని, పన్ను లేని గ్రాంట్ ఇస్తామన్న హామీ ఇచ్చింది. అయితే అప్పటి ప్రభుత్వం తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే చెల్లించింది. మిగతా రెండు వేల ఒక వంద కోట్లను అప్పటి ప్రభుత్వం చెల్లించలేదు. దీంతో ఇప్పుడు తాజా ఒప్పందం ప్రకారం అప్పులతో పాటు అప్పటి ప్రభుత్వం ఇస్తామని చెప్పిన రెండు వేల ఒక వంద కోట్లను చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే వాస్తవానికి ఎల్ఎన్టీ మాత్రం అప్పులతో పాటు దాదాపు ఆరు వేల కోట్లు మాకు చెల్లించాలన్న డిమాండ్ లేవనెత్తింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఎన్టీ ఆస్తులను, అదేవిధంగా మొదటి దశలో ఎల్ఎన్టీ ఏదైతే షాపింగ్ మాల్ ఇవి నిర్వహిస్తుందో వాటికి సంబంధించి నిర్మాణంతో జరిగినటువంటి మొత్తం లెక్కలను అంచనా వేశారు. ఎంత జరిగేది ఏంటి అని అంచనా వేసిన తర్వాత పదమూడు వేల కోట్లు ఎల్ఎన్టీ పేరు మీద ఉన్నటువంటి వివిధ బ్యాంకుల నుంచి ఎల్ఎన్టీ తీసుకున్న అప్పును టేక్ ఓవర్ చేయడంతో పాటు ఎల్ఎన్టీకి అప్పటి ప్రభుత్వం కోవిడ్ కాలంగా ఇస్తామన్నటువంటి రెండు వేల ఒక వంద కోట్లను కూడా చెల్లించేందుకు సిద్ధమైంది. సో ఇకపై ఎల్ఎన్టీ తప్పుకోవడంతో మెట్రో నిర్వహణ నుంచి నిర్మించబోయే రెండో దశ, అదేవిధంగా మొదటి దశ పూర్తి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పడబోయే సంస్థనే దీన్ని నిర్వహిస్తుంది. రాకేష్.
ధన్యవాదాలు రంగారావు. హైదరాబాద్ మెట్రో విస్తరణ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ మెట్రో మొదటి దశ ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోకి తీసుకుంది. ఈ మేరకు C M Revanth Reddy, L and T C M మధ్య అంగీకారం కుదిరింది. ఈ ఒప్పందంతో హైదరాబాద్ మెట్రో మొదటి దశను ప్రభుత్వం కొనుగోలు చేయనుంది. పదమూడు వేల కోట్ల రూపాయల ఎల్ఎన్టీ అప్పులను టేకోవర్ చేసేందుకు ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేసింది. ఇదే సమయంలో ఎల్ఎన్టీకి తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఒక వంద కోట్ల నగదు చెల్లించేందుకు అంగీకరించింది.